అమలాపురం జిల్లా ఇన్ఛార్జి మంత్రి కె అచ్చెన్నాయుడు ఆర్థిక, వ్యవసాయ, మత్స్యశాఖల రంగాల్లో అమలాపురం జిల్లాను అభివృద్ధి చేయడానికి సమగ్ర ప్రణాళికను చర్చించారు. ఇటీవల తుఫాన్ ప్రభావిత ప్రాంతాల నష్టాలను, పునరావాస, పంట పరిహారాల, రవాణా, విద్యుత్, ఆరోగ్యం వంటి సమస్యలను సమీక్షించారు. బాధితుల కోసం తాత్కాలిక సహాయం, ధాన్యం, నిత్యావసరాల సరఫరాలు, పునరావాస కేంద్రాలు సహాయం అందిస్తున్నట్లుగా వెల్లడించారు.
ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా డిడిఆర్సి మీటింగ్ జరుపుకున్నాం. ప్రధానమైనటువంటి శాఖల మీద డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. అందులో ప్రాధాన్యత అంశం, మొన్ననే మనకి ఇక్కడ మొంథా తుఫాన్ వచ్చింది. తుఫాన్లో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు సమర్థవంతంగా ఈ జిల్లాలో పనిచేసి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా సమర్థవంతంగా పనిచేశారు. అందరికీ ప్రభుత్వం తరపున అభినందనలు కూడా తెలియచేయడం జరిగింది. దాదాపుగా పన్నెండున్నర వేల మందికి నాలుగు వందల అరవై ఒక్క పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చాం. దీనివల్ల ప్రాణ నష్టం బాగా తగ్గింది. ఎప్పుడూ ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా పునరావాస కేంద్రం నుంచి వెళ్ళేటప్పుడే ఒక వ్యక్తికి కానీ ఒక కుటుంబానికి కానీ మూడు వేల రూపాయలు, పాతిక వేలు పాతిక కేజీలు బియ్యం, నిత్యావసర సరుకులన్నించి కూడా పంపించాం. ఏదైతే ఈ జిల్లాలో, మిగతా జిల్లాలో అయితే ఎవరైతే బోటుండి వేటకెళ్ళలేదో వాళ్ళకి యాభై కేజీలు ఇచ్చారు. మన జిల్లాలో తీరం దాటింది కాబట్టి మత్స్యకారులందరికీ కూడా యాభై కేజీల చొప్పున బియ్యం, నిత్యావసర సరుకులు ఇచ్చాం. అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇక ఈ జిల్లా వ్యవసాయం, హార్టికల్చర్ ఎక్కువగా ఉంది కాబట్టి సమగ్రంగా సర్వే జరిపించాం. నిన్నటి వరకు సమయం ఇచ్చాం. ప్రతి గ్రామానికి, ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఇటు వ్యవసాయం కానీ, హార్టికల్చర్ కానీ, ఫిషరీస్ చెరువులు కానీ ఏవైతే మొన్న తుఫాన్లో నష్టం జరిగిందో అంచనాలన్నీ కూడా వేసి ప్రభుత్వానికి నిన్న సాయంత్రానికే సమర్పించారు. ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించి వారి యొక్క సహకారం కూడా తీసుకొని ఈరోజు నష్టపరిహారం ఇవ్వడానికి కూడా డెసిషన్ తీసుకున్నాం. నష్టపరిహారం కూడా గత ప్రభుత్వంలా కాకుండా ఈరోజు వరి ఉంది, హెక్టార్కి మొదట పన్నెండు వేల రూపాయలు ఉండేది. దాన్ని రెండు వేల పద్దెనిమిది తిత్లీలో హెక్టార్కి చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని నిర్ణయం చేశారు. దురదృష్టం కలిసి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై వేలు ఇరవై ఐదు వేలు చేయాలి, ఇరవై ఒక్క వేలు చేయాలి, కానీ పదిహేడు వేలకి తగ్గించారు. మళ్ళీ మొన్ననే విజయవాడలో వరదలు వచ్చేటప్పుడు పదిహేడు వేలు ఉన్నటువంటి వరికి హెక్టార్కి నష్టపరిహారం ఒకేసారి ఇరవై ఐదు వేలు చేశాం. ఈరోజు మొక్కజొన్నకు పెంచాం. మీ జిల్లాలో అరటి కూడా బాగా పోయింది. అరటి ఒకప్పుడు పదిహేను వేలు ఉంటే ఇరవై ఐదు వేలు చేసాం. ఇప్పుడు ముప్పై ఐదు వేల రూపాయలు చేసి హెక్టార్కి అరటికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం. ఇది వీలైనంత తొందరగా శాంక్షన్ చేసి నష్టపరిహారం అంతా కూడా ఇవ్వడానికి డెసిషన్ తీసుకున్నాం. ఈ క్రాప్ కూడా ఫస్ట్ టైం ఈ రాష్ట్రంలో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఈ క్రాప్ కంప్లీట్ చేశాం. ఇంకొక ఐదు పర్సెంట్ ఉంది, అది కూడా రేపు పదకొండు వరకు టైం ఇచ్చి నూటికి నూరు శాతం ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ క్రాప్ కూడా పూర్తి చేశాం. ఈ జిల్లాలో ఇంకా ప్రధానమైనటువంటి అంశం, ఆ రోజు ప్రభుత్వం రీసర్వే చేసింది. చాలా ఎక్కువగా రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. ఎవరి దగ్గరికి వెళ్ళినా చెప్పాం, ప్రతి మండలంలో ఒక మూడు రెవెన్యూ గ్రామాలు తీసుకొని డీటెయిల్గా మళ్ళీ ఒకసారి సర్వే చేయమని చెప్పాం. ప్రతి వ్యక్తిని కలిసి వారి సమస్య విని ఆ మూడు గ్రామాల్లో మళ్ళీ రెవెన్యూ సమస్యలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం చూపించమని చెప్పాం. అది కొంత ఆలస్యం అవుతుంది, ఒకేసారి అన్ని గ్రామాలు చేయాలంటే కష్టం. కనీసం ఫేజ్డ్ వన్గా చేసి ఒక ఆరు ఏడు మాసాలకైనా శాశ్వతంగా రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. అదేవిధంగా చాలామంది పేదవాళ్ళు చాలా రోజుల నుంచి ఇల్లు కట్టుకుని ఉన్నారు, లేకపోతే స్థలాలు లేకుండా ఆక్యుపై చేస్తున్నారు. ఏదైతే సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం వాటర్ బాడీస్ కాకుండా, ఎండోమెంట్స్ లేకుండా కాకుండా మిగతా టోటల్గా మండలంలో ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ ఆ మూడు రెవెన్యూ విలేజ్కి డెప్యుటేట్ చేసి టోటల్గా రెవెన్యూ ఇష్యూస్ అన్నీ క్లియర్ చేయడానికి మనం డెసిషన్ తీసుకున్నాం. మీ దగ్గర లేకపోతే అది అమలు చేసి, లేకపోతే తేలదు. ఇది జీవితాంతం అయితే మండలం తీసుకొని ఆ మండలంలో ఏ రెవెన్యూ గ్రామంలో ఎక్కువ సమస్యలు వస్తున్నాయి, ఆ రెవెన్యూ ఒక్కొక్క ఫేజ్లో ఒక ఫేజ్కి మీకు నెల రోజులు పడుతుంది, నాకు తెలిసి నెల నెల పదిహేను రోజులు పడుతుంది, పడితే పట్టినాన్ని.
ఆ నెల పదిహేను రోజులు మొత్తం ఎవ్రీ రైతు దగ్గరికి వెళ్ళి ఎవ్రీ ఇష్యూ, గ్రామ సభలు, ఇది టై టైటిల్ డీడ్స్ మార్చడం, లేకపోతే ఈ మ్యూటేషన్స్ అన్నీ ఏ టు జెడ్. మన దగ్గర నేను నా కాన్స్టిట్యున్సీ ఇప్పుడు ఐదో విడత అనుకో, ఒక నలభై యాభై పంచాయతీలు అయ్యాయి. అక్కడికి వెళ్ళి ప్రజల దగ్గర మీకు రెవెన్యూ సమస్యలు ఉన్నాయంటే లేవంటే మాకు సార్ ఆ స్థాయిలో చేయాలి, లేకపోతే అది అవ్వదు. అలాగే మీ
మన సీఎం గారు నిరంతరం కాన్ఫరెన్స్ కాల్స్లో ఉంటూ ఇటు అధికారులు కానీ ఆయన పడుకోకుండా, ఇటు అధికారులను పడుకోనివ్వకుండా, ఇటు ప్రజాప్రతినిధులు కూడా పడుకోనివ్వకుండా సమర్థవంతంగా మరి ఈ తుఫాన్ని ఏ ప్రాణ నష్టం లేకుండా, పశు సంపద నష్టం లేకుండా మరి బయటపడేసిన సీఎం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మొంథా తుఫానికి ఇటు అధికారులతో పాటు పార్టీ కేడర్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని ఆయన ఆదేశాల మేరకు ఇటు రిలీఫ్ క్యాంప్స్ దగ్గర జనరేటర్లు కానీ, అలాగే ఎక్కడైనా ఈ నెట్వర్క్ కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది అనే ముఖ్య ఉద్దేశంతో టవర్స్ ఎక్కడన్నా నేల కొరిగితే మరి మొబైల్ నెట్వర్క్స్ కూడా ఏర్పాటు చేయటం, ఇటు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ని, ఇటు ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ని, రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ని కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని కానీ అందరినీ కూడా ఆ వర్షాలు వస్తున్నా సరే సమర్థవంతంగా పనిచేయటం, ఎక్కడా ప్రాణ నష్టం లేకుండా, అలాగే మీడియా కూడా ఇందులో ప్రముఖ పాత్ర తీసుకోవటం, మీడియా ఎక్కువ ప్రచారం చేయటం వల్ల కూడా ప్రజలెవరు కూడా ఇంటి బయటికి రాకుండా మరి ఇంటి వద్దే ఉండటం వల్ల ప్రాణ నష్టం అనేది నివారించడం జరిగింది. మరి మరొక్కసారి ఇటు అధికారులకి, ఈ ప్రజాప్రతినిధులకి అందరికీ నమస్కారం.
వేదిక మీద ఉన్నటువంటి.